ఇవాళ నాకొక ముగ్గురు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కలిసిర్రు. లేటుగా ఎందుకు పెడుతున్నా, నాలుగు రోజులు లేట్ అయిందే ఎందుకైంది రిజల్ట్ అనేది, రిజల్ట్ అయిపోయినాక కూడా నాలుగు రోజులు లేటుగా ఎందుకు పెడుతున్నా అనేది కూడా చెప్తా ఉన్నా. నాకు ముగ్గురు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కలిసిండ్రు. ఇక వాళ్ళు నా దగ్గర మిత్రులు కాబట్టి వాళ్ళ పేర్లు నేను చెప్తలేను, కానీ వాళ్ళు కలిసి స్వయంగా వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, మేమందరం కూడా బీజేపీ క్యాండిడేట్కి ఓటేసినాం, రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు, మేము చేసినాము, మరి ఇది ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి అందరికి కూడా చెప్పు అని స్వయంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఆ సంబంధించిన ముగ్గురు ఎంపీలు ఎవరైతే నన్ను కలిసిండ్రో వాళ్ళు చెప్పమంటేనే నేను చెప్తా ఉన్నా. మరి అప్పటిదాకా దీని మీద స్టడీ చేయలే. వాళ్ళు చెప్పిన తర్వాత నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినవాడినే కదా, నాకు కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఢిల్లీలో, ఇండియా వైడ్ అక్కడ ఇక్కడ నాకు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఫోన్ చేసిన, అన్న ఏం నడుస్తుంది అన్న, ఏం చేసిండ్రు, ఏం కథ, ఏం నడుస్తుంది అని అడిగితే బాజాబ్తు పదిహేను మంది ఎంపీలు అమ్ములు వేయరు. ఆ పదిహేను మంది ఎంపీలు అమ్ముడు పోయింది వాస్తవం, అందులో మీ తెలంగాణ ఎంపీలు ఎనిమిదికి ఎనిమిది మంది అమ్ముడు పోయింది వాస్తవము అని స్వయంగా వాళ్ళ ఎంపీలు, నా మిత్రులు ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న పాత మిత్రులు ఢిల్లీలో కావచ్చు, ఇంకా చాలా రాష్ట్రాల వాళ్ళు, వాళ్ళందరూ కూడా నాకు చెప్తే నేను చెప్పడం జరుగుతూ ఉంది ఇవాళ.